అనంతపురం జిల్లా Uravakonda మండలం Lattavaram గ్రామంలోని శ్రీ ఉమామహేశ్వర గురుపీఠం ఆశ్రమంలో ఆదివారం Vanabhojanalu కార్యక్రమం అత్యంత సందడిగా జరిగింది. KarthikaMasam మూడవ ఆదివారం కావడంతో Uravakonda పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కుటుంబాలతో కలిసి భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆశ్రమంలోని చంద్రమౌళేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులు ఉసిరి చెట్ల కింద దీపాలు వెలిగించి పూజలు చేశారు. తర్వాత భక్తులు తమ వెంట తెచ్చుకున్న వివిధ రకాల విందు భోజనాలను ఉసిరి చెట్ల కింద కూర్చొని సంతోషంగా ఆరగించారు. పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో ఆశ్రమం కిక్కిరిసిపోయింది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు వద్ద Vanabhojanalu చేయడం ఒక సాంప్రదాయం.
రోజు ద్వాదశి భానువారము, KarthikaMasam. ఈరోజు ఇక్కడ శివాలయంలో పూజ చేసుకొని అక్కడ ఉసిరికాయ చెట్టు కింద పూజ చేసుకొని Vanabhojanalu చేశారంటే అనంతమైన పుణ్యం వస్తుంది. మీ చే ఎన్నో జన్మాలు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోయి మీ అనుకున్న కోరిక నెరవేరుతాయి. ఈ సంవత్సరం మీకు మొక్కులు పోయి సంకల్పం చేసి మొక్కులు పోయిన తర్వాత వచ్చే సంవత్సరం లోపల మీ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయమ్మా. భగవంతుడు మీకు అన్ని అనుగ్రహిస్తారు. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి అన్ని విధాలా కాపాడి రక్షించగాకని కోరుకుంటున్నాను.